హాయ్ అందరికీ నమస్కారం, welcome back to my channel. నేను లాస్ట్ వీడియోలో చూసినట్టయితే నేను వరంగల్లో ఉన్నాను కదా. సో ఫస్ట్ డే ఎలా ఎంజాయ్ చేశానో మీకు అందరికీ తెలుసు, ఎందుకంటే వీడియోలో నేను పోస్ట్ చేశాను అమ్మమ్మ వాళ్ళ అమ్మ. సో నా నెక్స్ట్ డే అంటే దాని ముందు ఈవినింగ్ మా హస్బెండ్ అయితే వరంగల్ రీచ్ అయ్యారు. సో మార్నింగ్ మేమైతే ఫ్రెష్ అప్ అయ్యి టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఏ టెంపుల్ అంటే భద్రకాళి. వరంగల్లో ఉన్న వాళ్ళకి చాలా అంటే చాలా పవర్ఫుల్ ప్లేస్ అని అందరికీ తెలుసు. సో ఇంకా టెంపుల్కి వెళ్ళంగానే ఎంత పాజిటివ్ వైబ్స్ అనేది ఉంటుంది అంటే చాలా పీస్ఫుల్గా అనిపించింది మాకైతే. మ్యారేజ్ బిఫోర్ మేము వెళ్ళాము ఒకసారి, తర్వాత నా ప్రెగ్నెన్సీ అంటే డెలివరీ తర్వాత ఇప్పుడు మా చిన్నోనితో అయితే వెళ్తున్నాము. అండ్ మేమైతే సేఫ్గా అయితే టెంపుల్కి రీచ్ అయ్యాము. రీచ్ కాగానే ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే వెళ్ళగానే గోశాల చాలా అంటే చాలా బాగుంటుంది. చిన్న చిన్న దూడ పిల్లలు ఎంత బాగుంటాయంటే. సో ఇంకా అక్కడైతే ప్రదక్షిణ చేసి టెంపుల్కి అయితే స్టార్ట్ అవ్వాలి. దీనికంటే ముందు ఏంటంటే అక్కడ సరస్వతి దేవి టెంపుల్ అనేది ఉంటుంది. అప్పటికి ఎండ కాబట్టి మా చిన్నోడితో చాలా ఇబ్బంది అనిపించింది. సో ఇంకా మా చిన్నోడిని చూపిస్తే నాకైతే తొందరగా దర్శనం అయిపోయింది. అమ్మయ్య అనుకున్నా. ఇంకా లోపలికైతే స్టార్ట్ అయ్యాము మేము. సో ఇంకా అక్కడ ఏంటంటే దీపం అంటే 108 దీపం అనేది మొక్కుకొని ఉంటారన్నమాట. సో ఎంట్రన్స్లోనే ఉంటుంది. చాలా అంటే చాలా వేడి ఉంటుంది. లోపల కూడా మొత్తం మొత్తం స్టోన్తో అంటే ఎప్పటో పాత రాళ్ళతో కట్టినవి అన్నమాట. సో ఇక్కడైతే మేము మొక్కులు అంటే కొబ్బరికాయ ఉంటుంది కదా, అది ఇక్కడ వీళ్ళకే ఇచ్చేయాలి, మనం కొట్టడానికి అక్కడ వీలుండదు. సో నేను చెప్పాను కదా 108 దీపాలు. సో ఇంకా ఆ డే ఏంటో కానీ చాలా అంటే చాలా మంది వచ్చారు, అసలు అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. ఇంకా అక్కడ చిన్నపిల్లలు వచ్చారు, ఎందుకు అంటే వాళ్ళకి స్కూల్ టూర్ అంట, టూర్ అలా టెంపుల్కి తీసుకొచ్చారు. వాళ్ళకి ఎంత మంచి ఐడియా కదా, ఎక్కడెక్కడికో తీసుకెళ్ళకపోతే ఇలాంటి టెంపుల్ టైప్ ప్లేసెస్కి తీసుకొస్తే వాళ్ళకు కూడా చూసినట్టు ఉంటుంది కదా. సో ఇంక అదైతే నాకు చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ ప్రదక్షిణ చేసే దాంట్లోనే ఒక సైడ్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారు. సో టెంపుల్ అయితే చాలా అంటే చాలా పెద్దదనమాట. ఇప్పుడు నేను వెళ్ళడం సెకండ్ టైమే, మళ్ళీ వెళ్ళాలి. ఎందుకు అనేది కూడా నేను ఫస్ట్లో చెప్పాను, కోరిక అనేది నాకు నెరవేరింది. సో ఇంకా దర్శనం అయితే కంప్లీట్గా అయిపోయింది. ఇక్కడ అక్కడ అమ్మవారిని చూస్తుంటే మాత్రం చూస్తూనే ఉండాలనిపిస్తుంది. సో ఇంకా కొంచెం అంటే ప్రదక్షిణ అయిపోయింది, దర్శనం కంప్లీట్ అయిన తర్వాత బయటకు వచ్చేస్తాం కదా. బయటకు వచ్చేసి కొంచెం ముందుకు వెళ్ళగానే సాయిబాబా టెంపుల్ అనేది ఉంటుంది. సో ఇంకా అక్కడ కూడా దర్శనం చేసుకొని మేమైతే ఒక మంచి ప్లేస్కి అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాము. ఆ ప్లేస్ ఏంటనేది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. సో ఇంకా ఏముంది, బయటకు వచ్చేసి మేము అంటే అమ్మ, నేను, మా హస్బెండ్, మా బుడ్డోడితో అయితే చిన్న చిన్న ఫొటోస్ తీసుకుంటాము. మళ్ళీ వెళ్ళాలంటే కొంచెం టైం పడుతుంది కదా, సో ఇప్పుడే వచ్చి చాలా ఇబ్బంది పడ్డాము. సో కొంచెం పెద్దగా అయ్యాక మళ్ళీ మా చిన్నోడితో ఇదే టెంపుల్కి వస్తాను. సో నాకైతే ఈ టెంపుల్కి రావడం అనేది చాలా అదృష్టం అనిపించింది. సో మీరు కూడా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, చాలా మంచి place. Please subscribe to my channel.